హాయ్ అండి, నేనైతే ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కి అయితే రైస్ ఫ్లోర్ తీసుకొని దాంట్లో ఎన్నపూస వేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. చూడండి, చూస్తాను. అది వెనపూస ఫ్రెండ్స్. చూడండి, ఇదేమో పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అనమాట. దీంట్లో మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకోం ఫ్రెండ్స్. సాల్ట్ యాడ్ చేయకుండా మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. అలాగే దీన్ని జీలకర్ర, అలాగే కట్ చేసిన ఆనియన్స్ మన పెద్దవి రెండు వేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో ఆనియన్ వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. నేను ఏం ఏం పిండి యాడ్ చేశాను అంటే రైస్ ఫ్లోర్ అనమాట. అంటే బియ్య పిండి, బియ్య పిండితో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అలా ఇవైతే మనం ఆయిల్లో వేసుకొని చేసుకోవచ్చు. అలాగే క్లాత్ మీద వేసుకొని ప్యాన్ మీద లైట్ ఆయిల్ వేసి కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి, మనం వేసిన మసాలాలు మొత్తం ఇలా ఇంగ్రీడియంట్స్, ఇది రైస్ ఫ్లోర్ అని చూపించాను ఫ్రెండ్స్. ఇలా నలుపుకుంటూ చక్కగా బాగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఎంత బాగా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం పిండికి అలా మిక్స్ అయ్యేలా కలుపుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా అద్భుతంగా వస్తుందన్నమాట. ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే <laughs> కొంచెం మిక్సీలో చిల్లీ పేస్ట్ ఉందన్నమాట, దాంట్లో కొంచెం వాటర్ వేసేసి అవి వేసేసాను ఫ్రెండ్స్. నేను అలా వేస్తానన్నమాట, నాకు అలా వేస్ట్ చేయటం ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లీవ్ it friends. అలాగే ఇది కొంచెం కలుపుకున్న తర్వాత నార్మల్ వాటరే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా చల్లటి వాటర్ అని అనమాట. ఇవి నార్మల్ మనం మంచినీళ్ళు తాగే వాటర్ అనమాట. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అది చిన్న బౌల్ అయిందనమాట, దాంట్లో ఫ్రీగా లేదని నేను ఇలా పెద్ద గిన్నెలో వేసాను ఫ్రెండ్స్. చూడండి, మనం వాటర్ వేసి ఇలా కలుపుకున్నా ఉంటే మనకి మంచిగా చక్కగా బాగా కలుస్తుంది అనమాట. చూడండి, అలా అలా గట్టిగా పిసుక్కుంటూ కలుపుకోండి ఫ్రెండ్స్. అలా కలుపుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా బాగా స్ప్రెడ్ అయిపోయి మంచి టేస్ట్ వస్తుంది. కలుపుతుంటేనే మంచి అరోమా అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదేంటంటే చిన్న వాళ్ళ కాడ నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా చక్కగా తినొచ్చు ఫ్రెండ్స్. అంత బాగుండే అనమాట. అంత అంటే హెల్ హెల్దీ అంటే మనం ఎప్పుడో ఒకసారి చేసుకుంటే హెల్తీగా ఉంటాయి ఫ్రెండ్స్. మనం డైలీ చేసుకుంటే మాత్రం బియ్య పిండి అయితే హెల్త్కి మంచిది కాదు. ఈ ప్లేస్లో అయితే మీరు జొన్న పిండి కానీ లేదా సజ్జ పిండి కానీ యాడ్ చేసుకొని దాంతో కూడా ఇలా ట్రై చేసినా మంచిగా చక్కగా వస్తాయి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు చేయను ఫ్రెండ్స్, ఎప్పుడో రేర్ ఆ ఇయర్లో వన్ ఆర్ టూ టైమ్స్ అయితే చేస్తాను. మీకు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలుపుకోండి ఫ్రెండ్స్. నేను బాగా ముద్ద ఫ్రెండ్స్ చూడండి, ఇలా మనం పిండి కలుపుకొని ఇలా ముద్దలు చేసుకొని దాంతో అయితే మనం రోటీస్ చేసుకోవచ్చు. అలాగే ఆయిల్లో వేసి లైట్గా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. వాటిని మేము మెత్తడి చెక్కలు అంటాం ఫ్రెండ్స్. మీరేమంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా ఉందో మన పిండి అయితే చాలా సాఫ్ట్గా కూడా ఉంది, కనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీంతో అది చిన్న చిన్న చెక్కలుగా చేసుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ముద్ద మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. అవి చెక్కలు అయితే చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆయిల్లో వేసేది అయితే స్కిప్ అయిపోయింది, తీసాను చూడండి. మంచి టేస్టీగా మంచి మంచి హెల్తీగా ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు. ఇదైతే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. అలాగే నేను కొన్ని అయితే చెక్కలు కూడా అంటే రోటీలా కూడా చేశాను అనమాట. అదేంటంటే మనం ఒక క్లాత్ తీసుకొని దాన్ని తడిపి దాంట్లో అయితే కొంచెం ఒక మన ఉల్లిపాయ మీద కొంచెం పెద్ద సైజ్ చేసుకొని దాన్ని కూడా మనం రోటీలా చేత్తోనే ఒత్తుకోవాలి ఫ్రెండ్స్. అవి కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం పాన్ మీద ఆయిల్ రాసేసి రోటీ వేసేసి దాన్ని కాల్చుకోండి ఫ్రెండ్స్. రెండు టూ సైడ్స్ కాల్చుకోండి, మంచిగా ఉండే అనమాట. చూడండి ఎంత బాగా కాలిందో. మీకు ఇలా కనుక మీరు మీ పిల్లలకి కనుక ఈవినింగ్ స్నాక్స్ కింద చేసి పెట్టారంటే చాలా హెల్తీ, కడుపు నిండినట్టుగా ఉంటుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చక్కగా తినేయచ్చు. ఇది చాలా ఈజీ ఫ్రెండ్స్ చేసుకోవడం కూడా. చాలా తినడం మాత్రం <laughs> చాలా ఎర్లీగా అయిపోతాయి ఫ్రెండ్స్. మీరు అలా చేసి పెడుతూ ఉంటే ఇలా తినేస్తూ ఉంటారనమాట. అంత టేస్టీగా అంత యమ్మీగా ఉండే చూడండి. నేను అసలు చాలా చక్కగా కాలేదు ఫ్రెండ్స్, ఎంతో టైం కూడా పట్టలేదు, టెన్ మినిట్స్లో అయిపోయిందనమాట. మీరు ఇలానే మీ పేరెంట్స్కి ఇంటికి ఎవరైనా కొత్తగా రిలేటివ్స్ వచ్చినా కానీ చేసి పెట్టండి. చాలా హెల్తీగా, చాలా టేస్టీగా, చాలా యమ్మీగా ఉంటాయి friends. Okay, bye friends, subscribe to my channel.